నిన్న నరసాపురం నియోజకవర్గం లక్ష్మేశ్వరం గ్రామంలో కేంద్ర మంత్రి గారిచే మంచినీటికి సంబంధించినటువంటి కార్యక్రమానికి ఒకటి కూటమి ప్రభుత్వం వారు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి పెద్దలు శ్రీనివాస్ వర్మ గారు, అలాగే స్థానిక శాసనసభ్యులైనటువంటి బొమ్మిడి నాయకర్ గారు తదితర పెద్దలందరూ కూడా హాజరవటం జరిగింది. ఆయన మాట్లాడుతూ చాలా దుర్మార్గమైనటువంటి మాటలు మాట్లాడుతూ చాలా అసభ్యకరంగా మాట్లాడటం జరిగింది. అంతకుముందు ఏలూరు జిల్లాకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ జిల్లా మీటింగ్ జరిగితే అందులో కారుమూరి నాగేశ్వరరావు గారు మాజీ మంత్రివర్యులు మాట్లాడుతూ కొన్ని అంశాలు మాట్లాడటం జరిగింది. ఒకసారి మనం చూసినట్లయితే,
రేపొద్దున మేమేం మీతో గొడవ పడతలేదు, మీరు రేపొద్దున మీద మా కక్ష పెట్టుకోకుండా అని అన్నారు. ఇది మాత్రం ఆగదు.
కానీ ఆయన మాట్లాడుతూ ఏం మాట్లాడారంటే, మీరు తీసుకొచ్చినటువంటి ఇసుక సంస్కృతి ఏదైతే దాడులు చేసే సంస్కృతి ఉందో అది గుంటూరు ప్రాంతం నుంచి కృష్ణా, గుంటూరు ఈ ప్రాంతాలన్నీ కూడా లోనన్న వారిని బయటికి లాక్కొచ్చి కొడతారు. అదే గుంటూరుకు అవతలైనటువంటి ప్రాంతాల్లో బయట తీసుకొచ్చి నరికేస్తారని చెప్పి సంస్కృతి విధానాన్ని చెప్పడం జరిగింది. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తారా లేకపోతే కారుమూరి నాగేశ్వరరావు గారు చేయంతాడా అనే దాన్ని కాదు, దయచేసి అర్థం చేసుకోవాలనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. దాన్ని బేస్గా తీసుకుని స్థానిక శాసనసభ్యుడైనటువంటి మన ప్రియతమ నాయకుడు,
చెప్తున్నా మీకు, మా నాయకుల జోలికి ఏమన్నా వస్తే తాట తీసేస్తాను. ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నేను సహించాం మేము ప్రజల కోసం, ప్రజల సమస్యల కోసం మేము నిలబడ్డాం. మేము నా కొడకలారా, మీరు మాట్లాడే తీరుకి గుణపాఠం తెలుపుతూ మర్యాద చెప్తున్నా. మీరు మాట్లాడే తీరు.
కానీ ఒక మాజీ మంత్రిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒక బలహీన వర్గానికి సంబంధించినటువంటి నాయకుని పట్టుకుని అంత దౌర్భాగ్యంగా మాట్లాడటం అనేది చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే నరసాపురం నియోజకవర్గంలో చరిత్ర చూసుకున్నట్లయితే గతంలో అనేక మంది ఎమ్మెల్యేలుగా కానీ మంత్రులుగా కానీ చేసినటువంటి పరిస్థితి ఉంది. సుబ్బారాయుడు గారు అయితే దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలు రాజకీయం చేసినప్పుడు ఏ ఒక్కరిని కూడా తుంచి ఎప్పుడు మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. అదే నియోజకవర్గంలో గౌరవ ముదునూరు ప్రసాదరాజు గారు రెండు సార్లు ఎమ్మెల్యేగా ప్రభుత్వ చీఫ్ విప్గా పనిచేసినప్పుడు కూడా ఎక్కడా కూడా ఎవరిని కూడా ఒక మాట అన్న పరిస్థితి లేదు. అదే నియోజకవర్గంలో ఎమ్మెల్యే మాధవనాయుడు గారు కూడా పనిచేసినప్పుడు ఎవరిని కూడా ఈ రకంగా మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. రాయలసీమలో జరుగుతున్నటువంటి సంస్కృతి ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బొమ్మిడి నాయకర్ గారు ఈ విధంగా మీరు మాట్లాడటం కరెక్ట్ కాదు. ఇది కనుక ఇదే కనుక కనుక జరిగితే కార్యకర్తలందరూ కూడా నష్టపోతారు, అందరికీ కూడా ఇబ్బంది జరుగుతుందనే విషయాన్ని సందర్భంగా మీ అందరికీ కూడా మనం చేస్తా ఉన్నాను. మీరు మార్చుకోండి వైఖరిని, మీరు సిస్టమ్ మార్చండి. మీరు ప్రజలకు చేయవలసినటువంటి సంక్షేమ పాలన పక్కన పెట్టారు.
మీరు చేసినటువంటి ఏదైతే ప్రారంభోత్సవం చేసినటువంటి కార్యక్రమం దాన్ని శంకుస్థాపన చేసింది ప్రియతమ ముదునూరి ప్రసాద్ రాజు గారు ఆ రోజున ప్రారంభ శంకుస్థాపన చేయడం జరిగింది. కానీ ఈ రోజు మీరు శంకు ప్రారంభోత్సవం చేసి మీరు ఈ రోజు డబ్బా కొట్టుకునే పరిస్థితి జరుగుతా ఉంది. సరే, ఏది అయినప్పటికీ కూడా మీరు సంక్షేమ పాలన పక్కన పెట్టారు, సూపర్ సిక్స్ అన్నారు, అమ్మఒడి ఇస్తానన్నారు, అనేక సంక్షేమ పథకాలు మీరు ఇస్తామని చెప్పి డబుల్ ధమాకా ఇస్తామని చెప్పారు. మీరు ఏది కూడా చెప్పటానికి ఆస్కారం లేకుండా ఇవాళ అమరాబూతులు తిట్టే పరిస్థితి, ఇవాళ ఒక మాజీ మంత్రిని పట్టుకుని ఆ విధంగా మాట్లాడే సంస్కృతి ఈ రోజు తీసుకురావడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే దేవుడి దయవల్ల ప్రజలు ఆశీర్వదించి అందరితోటి మీకు ఇవాళ శాసనసభ్యుడికి అవకాశం ఇచ్చారు, కానీ మీరు దాన్ని ఉపయోగించుకోండి. నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద ప్రజలకు మీరు మేలు చేయండి, ప్రజానికాన్ని మీరు కాపాడండి, ప్రజలకు సంక్షేమ పాలన తీసుకురండి తప్ప మీరు రౌడీజంగా తీసుకొచ్చి మీరు కనుక ఈ విధంగా మాట్లాడితే రానున్న కాలంలో ప్రజలు తగిలి బుద్ధి చెప్తారనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాం. అంతేకాదు, ఎందుకంటే మొన్న ఆరిమిల్లి రాధాకృష్ణ గారు అదే తణుకు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కారుమూరి నాగేశ్వరరావు గారి ఇంటి మీదకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీలు అందరం కూడా వారిని వారి ఇంటి మీద దాడి చేసి ఎంపీటీసీలు తీసుకొచ్చి వారికి అనుకూలంగా ఓటేయించుకోవటానికి దౌర్జన్యం చేసినటువంటి పరిస్థితి. ఎప్పుడైనా దాని మీద మీరు స్పందించారా? డిపార్ట్మెంట్ స్పందించిందా? కూటమి ప్రభుత్వం స్పందించిందా? ఈ రోజు కారుమూరి నాగేశ్వరరావు గారు ఉదాహరణకి చెప్తే దాన్ని మీరు ఆసరాగా తీసుకుని మీరు ఆ రకంగా మీరు మాట్లాడటం అనేది ఇది భారత రాజ్యాంగానికి విరుద్ధం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. ఇది సమాజంలో పశ్చిమ గోదావరి జిల్లాలో ఎంతమంది మంత్రులు చేసినా, ఎంతమంది జిల్లా పరిషత్ చైర్మన్లు చేసినా, ఎంతమంది దురదరులు రాజకీయం చేసినా ఎక్కడా కూడా పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ రకమైనటువంటి సంస్కృతి లేదు. అది మొట్టమొదటిగా నర్సాపురం నియోజకవర్గ శాసనసభ్యుడిగా బొమ్మిడి నాయకర్ గారు మీరు ఈ విధంగా మాట్లాడితే కరెక్ట్ కాదు, దాన్ని మీరు ఉపసంహరించుకోవాలనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాను. ఎవరో మీకు స్క్రిప్ట్ రాసేయచ్చు, లేకపోతే మీరు ఎవరు చెప్పొచ్చు, తిడితే మార్కులు ఎక్కువ వస్తే బాగా ఎక్కువ చూస్తారని, కానీ ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే కార్యకర్తలు కానీ వెనకాల అనేటువంటి బలహీన వర్గాలు కానీ పేద ప్రజలందరూ కూడా నష్టపోతూ ఉంటారు. ఎందుకంటే ఈ రకమైన సంస్కృతి కరెక్ట్ కాదు. మీరు సంక్షేమ పథకాలను ఏ విధంగా తీసుకురావాలి, నరసాపురం నియోజకవర్గంలో మీరు ఏ విధమైనటువంటి మార్పు తీసుకురావాలి. ఇవాళ బొమ్ముడు నాయకులుగా బలహీన వర్గాలకు సంబంధించి ఇవాళ దగ్గర దగ్గర స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక గొప్ప అవకాశం వచ్చింది. మీరు ఈ యొక్క అభివృద్ధిలో చూపించండి. మీరు అభివృద్ధి చేసి బొమ్ముడు నాయకులు లాంటి వ్యక్తి నరసాపురం నియోజకవర్గానికి కావాలనే పరిస్థితి మీరు తీసుకురావాలి తప్ప బొమ్ముడు నాయకులాగా మేము కూడా మాట్లాడాలనే పరిస్థితిని మట్టికి తీసుకురావద్దనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ బొమ్ముడు నాయకుడి గారికి ఒకటే వినతి తెలియపరుస్తా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ కులం లేదు, మతం లేదు, పార్టీ లేవు, అందరికీ కూడా సంక్షేమ పథకాలు తీసుకొచ్చాం. అందరికీ కూడా అనేక కార్యక్రమాలు మేము శ్రీకారం చుట్టాం. ఈ రోజు మీరు ఇచ్చే సంక్షేమ లోన్లు కానీ లేకపోతే మీరు ఇస్తున్నటువంటి అనేక కార్యక్రమాలు కానీ ఇవాళ మీ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులకు తప్ప ఏ ఒక్కరికైనా అర్హత ఉన్నటువంటి వ్యక్తికి మేము ఇచ్చామని ఒక్కరు కనుక మీరు చూపించినట్లయితే మీకు మీరు ఇచ్చినటువంటి మీ మీకు పూర్తిగా కూడా మేము బానిసలుగా ఉంటామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాం. సంక్షేమ పథకాలు ఎవరికి కూడా ఇవ్వక మీరు ఇచ్చినటువంటి హామీలను పక్కన పెట్టి తొంగలో తొక్కి ఈ రోజు ఒక యశ సంస్కృతిని నరసాపురం నియోజకవర్గంలో తీసుకొచ్చి ఈ రోజు ఈ రకంగా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. దీన్ని పూర్తిగా కూడా మీరు విరమించుకోవాలనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.